బైబిల్ కూడా ఏం చెప్పిందంటే ఒకటి చెప్పిందండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం అండి. కొత్త నిబంధన ఏం చెప్పిందో ఒకసారి చూడండి.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక.
ఎఫెసీయులకు రాసిన పత్రిక క్రొత్త నిబంధన అండి, క్రొత్త నిబంధన బోధ అండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం very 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 important అండి. ఎన్ని వెరీలు పెట్టుకున్నా నాకు అభ్యంతరం ఉండదండి. Very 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 important. 3వ వచనం,
మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు స్తుతించబడును గాక.
ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో,
ఆయన క్రీస్తు నందు,
పరలోక విషయములో
దేవుడు క్రీస్తు నందు, ఏ విషయంలో?
నందు,
పరలోక విషయాలలో
పరలోక విషయములో
భూలోక విషయంలో కాదు, పరలోక విషయములో.
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును
ఆత్మ సంబంధమైన
అది
మనకు అనుగ్రహించారు.
అనుగ్రహించను.
ఆశీర్వాదం. ఇక్కడ శరీర సంబంధమైన లేదు.
లేదు.
This is the New Testament. అక్కడ చెప్పాలి, జాగ్రత్తగా వినాలండి. ఇదండి ప్రామాణికం. ఇదొక్కటి తెలిస్తే వాడు ఆత్మ సంబంధిగా మారిపోతాడండి. అందరికి ఇచ్చేసి, వాళ్ళకి ఇచ్చేసి చెప్పండి. ఇక్కడ ఏది? ఎఫెసీ పత్రిక 1:3.
మన ప్రభు అయిన
ఓకేనా? చదవండి.
యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడును గాక.
ఎందుకు స్తుతించబడాలంట? ఎందుకు స్తోత్రం చెల్లించాలంట ఆయనకు?
ఆయన క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ప్రతి ఆశీర్వాదం అంటండి,
ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం,
ఇంకేది పెట్టుకోలేదు. ప్రతి ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. ఏమండి, మనకి ఏ ఆశీర్వాదాలు కావాలంటే ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం?
ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు కావాలి.
మరి ఎందుకంటే శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాడు క్రైస్తవుడు?
ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం ఎదురు చూడకుండా శరీర సంబంధమైన ఆశీర్వాదాల కోసం ఎదురు చూస్తున్నాడు?
తెలియక
ఇది ఒకటి కారణం ఏంటంటే దేవుడు అర్థం కాక, లేఖనాలు అర్థం కాక, దేవుడి యొక్క గొప్పతనం అర్థం కాక, దేవుడు మనకి ఏమి ఇవ్వాలో అది తెలియక. 24వ అధ్యాయం మొదటి వచనం చదవండి. మా ఆదికాండం 24వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయంలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
రైట్. ఏమన్నాడంటే అక్కడ
అన్ని విషయాల్లో యెహోవా
అన్ని విషయములలో
అబ్రహామును ఆశీర్వదించిన యెహోవా.
ఆశీర్వదించెను. చెప్పండి మీరు, అన్ని విషయములో అంటే ఎట్లా?
శరీర విషయం.
అది
అంతే కదా.
అన్ని విషయములలో. ఇది పాత నిబంధన క్రింద యేసుక్రీస్తు రాకమును. అందుకే ఇస్సాకు పొలం పంట వేసి నూరంతలు పంట తీసుకున్నాడు రాయబడి. అన్ని నూరంతలు, 100%. అది ఓల్డ్ టెస్టిమెంట్. ఇప్పుడు నువ్వు ప్రతిదీ శరీరానుసారంగా ఆలోచించరాదు. ఆ థాట్ ఇంకా నీకు అసలు ఆ శరీరానుసారమైంది వదిలి ఆత్మానుసారంగా నువ్వు మారలేదు అంటే నీకు మనోనేత్రాలే తెరవబడలేదు. అసలు ఏం తెరవబడలేదు నాగరాజ్?
మనోనేత్రాలు తెరవబడ్డాయి.
ఏం తెరవబడలేదు?
మనోనేత్రం.
అది ఆ మనోనేత్రాలు తెరవబడి గ్రంథాన్ని చూడగలిగితే అబ్బా ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత అదే కాబట్టి ఇంక ఆ రూట్ మనకు అర్థమైందంటే ఇంక లోక సంబంధమైంది ఏది ఆలోచించుకుందన్న ఒక ఆలోచించకూడదన్న ఒక నిర్ణయత వస్తుంది, ఒక నిశ్చయత వస్తుంది. అటు ఇటు ఏం చూడం, ఇంకా డైరెక్ట్గా ఆ రూట్లోనే పోతాం. రూట్ పట్టుకున్నాం అనుకోండి, ఇదే బళ్ళారి పోయే రూట్ కరెక్ట్ అని చెప్పి తెలిసిందనుకో మనకి, ఇంకా తొక్కడమే 80, 90, 100. ఇంకా ఇటు తిరిగితే వస్తుందా బళ్ళారి, ఇటు తిరిగితే వస్తుందా బళ్ళారి అని అనుమానంగా నువ్వు పోయినావనుకో, ఇదిగో ముందున్న దారి ఇటుపక్క ఒకటి వస్తుంది, ఇటుపక్క వస్తుంది, కొంత ఇటు తిరగాల అని అక్కడ బండి నిలబడాల్సి వస్తుంది. కొంచెం ముందుకు పోతే బూదిగేవ దగ్గర మళ్ళీ ఇంకోటి వస్తుంది, ఇక్కడ నిలబెట్టాలా అని ఆలోచన వస్తుంది. నీకు దారి పూర్తిగా సరిగ్గా తెలియకపోతే ఎన్ని దారులు వస్తే అన్ని దారుల్లో ఏమైనా ఇటా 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 నిలబడాల్సి వస్తుంది. కానీ నాకు దారి దొరికింది, మనకు దారి దొరికింది. కేవలం దేవుడిస్తానన్నది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే, స్పిరిచువల్ బ్లెస్సింగ్స్. ఆత్మ సంబంధం, అసలు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటో తెలియదు. మళ్ళా భౌతిక సంబంధంగా అంటే డబ్బు, ఇల్లు, పొలము, కార్లు, లోకములో ఆరోగ్యము, లోకములో ఉన్న పిల్లలు, కుటుంబము, బంగ్లాలు, ఇవన్నీ భౌతిక సంబంధమైన అనుకో. వజ్ర వైడూర్యాలు, బంగారు. మరి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అంటే దీనికి ఒక పాఠం ఉంటుంది మళ్ళా. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనగానే ఏమి? అప్పుడు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు ఏంటో మనం ఏరుకుంటే ఆ గోల్డ్ అంతా మనకు దొరుకుతుంది, ఆ వెండి అంతా మనకు దొరుకుతుంది, ఆ స్వాస్థ్యము అవన్నీ మనకు దొరుకుతాయి. ఓహో, ఇదా, ఇవా మనం సంపాదించుకోవాల్సింది అని అప్పుడు అర్థమవుతుంది. కనుక మన టార్గెట్ పాత నిబంధన ప్రకారం భౌతికమైనవి కాదు. మనకు మనోనేత్రాలు తెరవబడాలి. పై నేత్రాలతో చూస్తావు ఈ లోకాన్ని, నీకు మనోనేత్రాలు తెరవబడితే మరో లోకాన్ని చూడగలుగుతావు. రైట్. దీన్ని కాస్త మనం పక్కన పెడితే మనం ఎక్కడికి వస్తున్నామంటే పాత నిబంధన కింద ఉన్నాం. ఎక్కడున్నాము చూడండి ఒకసారి. పాత నిబంధన అదే కొరింథీ పత్రిక మన మూలపాఠం, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక
అయితే
3వ అధ్యాయం.
రాత పలకల మీద కానీ సీరాతో కానీ
రాతి పలకల మీద కానీ సిరాతో గాని రాయబడక
రాయబడక మెత్తని హృదయములు అను
మెత్తని హృదయములు అను
పలకల మీద.
పాత నిబంధన సిరాతోను రాతి పలకల మీద వ్రాయబడింది. కానీ క్రొత్త నిబంధన ఎక్కడ రాయబడుతుంది అని ఆలోచిస్తే
హృదయములు
హృదయముల మీద.
హృదయాల మీద వ్రాయబడుతుంది. హృదయం అనేది కనబడేది కాదు. పాత నిబంధనలో చర్మపు కాగితాలు కనబడతాయి, పలకలు కూడా కనబడతాయి. ఎందుకంటే అది శరీర సంబంధమైనది. పాత నిబంధన ఏంటి? శరీర సంబంధమైనది అది. రైట్. ఇంకా కిందకు వస్తే మనం చూద్దాం. చదవండి సార్, 4వ వచనం చదవండి. 3వ అధ్యాయం 4వ వచనం.
క్రీస్తు ద్వారా
క్రీస్తు ద్వారా దేవుని యెడల మాకు ఇట్టి నమ్మకము కలదు.
క్రీస్తు ద్వారా దేవుని ఎడల మాకిట్టి నమ్మకము గలదు.
మా వలన ఏదైనా అయినట్లుగా ఆలోచించుటకు మా అంతట మేమే సమర్థులము కాదు.
కాదు.
మా సామర్థ్యము దేవుని వలననే కలిగి ఉన్నది.
కలిగి ఉన్నది.
ఆయనే మమ్మను కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని.
ఇప్పుడు చూడండి, అక్షరమునకు కాదు గాని అంటే అర్థం ఏంటి? పాత నిబంధనకు కాదు అని అర్థం.
ధర్మశాస్త్ర
అక్షరానుసారమైన సేవ కాదు. అక్షరానుసారమైన సేవ అంటే శరీర సంబంధమైన సేవ కాదు.
శరీర సంబంధమైనటువంటి సేవ,
ఇప్పుడు శరీర సంబంధం కొత్త నిబంధన కింద శరీర సంబంధమైన సేవ కాదు. పాత నిబంధన మాత్రమే 39 పుస్తకాలు ఏమై ఉంది? అది శరీర సంబంధమైన సేవ.
శరీర సంబంధమైనది.
కేవలం శరీర సంబంధమైన దాని మీదే, శరీర సంబంధంగానే ఉంటుంది అది. వాళ్ళ పద్ధతులు వాళ్ళు అన్నీ కూడా శరీర సంబంధమే. చూడండి ఇంకా ఏముంది.
ఆయనే మమ్మల్ని కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారలమవుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు.
అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారకులగుటకు మాకు సామర్థ్యం కలిగించి ఉన్నాడు.
అక్షరము చంపునుగా
దేనికి సామర్థ్యము? ఆత్మకే. అంటే ఇప్పుడు ఏది దేనికి సేవ చేయాలి మీరు?
ఆత్మకు సేవ
అది ఆత్మకు. పరిశుద్ధాత్మ ద్వారా మనిషిలో ఉన్న ఆత్మ సేవ జరగాలి. ఇప్పుడు ఆత్మీయకు, ఆత్మకు, శరీరానికి కాదు.
శరీరానికి కాదు.
పాత నిబంధన శరీరానికి సేవ చేస్తుంది, క్రొత్త నిబంధన ఆత్మకు సేవ చేస్తుంది.
అవును సార్.
ఫర్ ఎగ్జాంపుల్గా మనిషి, ఉదాహరణకి ఈయన మనిషి, ఇది శరీరం, ఇది మనిషిలో ఉన్న
మందిరం. అవును సార్. ఆత్మ
ఆత్మ. ఇది వ్యత్యాసం. మనిషిలోనే ఉంది ఆత్మ, కానీ 39 పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అది కేవలం శరీరం మీద మాత్రమే ఉపయోగపడుతుంది.
ఇది శరీరం
కానీ లోపల ఉన్నదాన్ని ఎఫెక్ట్ చూపిది. ఇది లోపల ఉన్నదాన్ని పోదు.
చూపించదు.
ఇది జండు బామ్ పూర్తిగా తలకాయ పూసిన, తలనొప్పి వచ్చినప్పుడు జండు బామ్, ఈ 39 పుస్తకాలు జండు బామ్ అయితే కేవలం తలనొప్పి వచ్చినప్పుడు బయట పక్కన పూసేదన్నమాట ఇది.
తలకాయ శరీరానికి. అవును సార్.
కానీ ఎంత పూసినా కూడా తలనొప్పి పోలేదనుకోండి, ఈ మనిషి చచ్చిపోతాడు అంతే. తలనొప్పి ఎక్కువైపోయి. ఇప్పుడు ఆ తలనొప్పికి జండు బామ్ పూసినట్టు ఉంటుంది ఇది పూర్తిగా బయట 39 పుస్తకాలు శరీరానికి మాత్రమే చేస్తుంది. కానీ ఆత్మకు కొత్త నిబంధన 27 పుస్తకాలు ఏం చేస్తుంది అంటే డైరెక్ట్ లోపల నుంచి టాబ్లెట్ వేసుకున్నట్ల, ఇంజక్షన్ వేసినట్ల. టాబ్లెట్ వేసుకుంటాం కదా తలనొప్పికి, సారెడాన్ కానీ ఇంకా చాలా టాబ్లెట్స్ ఉన్నాయి కదా, లోపల నుంచి వైద్యం అనమాట. ఇంజక్షన్ లోపల నుంచి రక్తంలో కలిసిపోతుంది అది. కానీ ఇది చర్మం మీద మాత్రమే పనిచేస్తుంది జండు బామ్. జస్ట్ రిలాక్స్, తాత్కాలికంగా రిలాక్స్. ఎగ్జాంపుల్గా ఇంకొకటి చెప్తాను. పిల్లోడు లెవిట్రిన్ కూర్చున్నాడు అనుకోండి, ఎగ్జాంపుల్గా ఇంట్లో లెవిట్రిన్ కూర్చున్నాడు పిల్లోడు, మన చిన్న పిల్లోడు, 2 ఏళ్ళ పిల్లోడు లెవిట్రిన్ కూర్చున్నాడు. లెట్రిన్ తెలుసు కదండి, కక్క కూర్చున్నాడు అనుకోండి, ఏమొస్తుంటుంది?
స్మెల్
ఆడే అన్నం తినుకుని కూర్చున్నాం అనుకోను, ఏమొస్తుంటుంది?
స్మెల్ వస్తుంది.
వాసన వస్తుంటుంది. తాత్కాలికంగా దాన్ని ఏం చేస్తారు? స్మెల్ రాకోకుండా మట్టేస్తారు దాని మీద. మట్టేసేసి కక్కినా కూడా, తాగుబోతుడు కక్కినప్పుడు ఎట్ట వాసన ఇస్తుంది, అవునా?
అవును.
కక్కినా కూడా, లేకపోతే లోపల నుంచి ఏదో వచ్చినా కూడా బహిర్భూమి, దాని మీద తాత్కాలికంగా ఏమేస్తాం మనము?
మట్టి వేసేస్తాం.
మట్టేసేసాం అనుకోండి, మట్టేసి కప్పేసాం అనుకోండి, స్మెల్ వస్తుందా?
కప్పేస్తాం. రాదు.
అది పాత నిబంధన. అయితే కొత్త నిబంధన అదే కప్పుని ఇది కప్పుతుంది. కొత్త నిబంధన అట్లా కాదు, వాటర్ వేసి క్లీన్ చేసి కొట్టి పారేస్తుంది. ఇక్కడ కప్పినా కూడా ఒకవేళ మట్టి పక్కకు పోతే మళ్ళీ స్మెల్ వస్తుంది. కానీ ఇక్కడ పూర్తిగా తుడిచి తీసి పారేయడమే ఇది.
వాసనే ఉండదు.
ఇది దీని పని. దీనికి దీనికి కూడా తేడా అది. ఇది కప్పుతుంది, ఇది తీసి పడేస్తుంది. తీసి పడేది కావాలా, కప్పేది కావాలా?
తీసేసి పడేస్తుంది.
మరి అది కావాలి. ఆలోచన చేయండి. ఎక్కడ పని చేసేది కావాలో మీరే ఆలోచన చేయాలి. కీర్తన గ్రంథం.